అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్లో బేడ బుడగ జంగాల కాలనీలో స్వచ్ఛందంగా బేడ బుడగ జంగాల కాలనీ వాసులు యూత్ ఆధ్వర్యంలో, పెద్ద మనుషుల ఆధ్వర్యంలో, కాలనీ వాసుల ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా వారి చందాలతో దోమల నివారణ కోసం వారు కొనుక్కోవడం జరిగింది. ఇది కరీంనగర్లోనే రెండవది. ఒకటి మున్సిపాలిటీలో కలదు మన కరీంనగర్ కార్పొరేషన్లో. ఇప్పుడు సొంతగా వీరు ఏర్పాటు చేసుకోవడం ప్రప్రథమ ప్రథమంగా బేడ బుడగ జంగాల కాలనీలో ఏర్పాటు చేసుకోవడం ప్రశంసనీయంగా భావిస్తున్నారు. మీరు చూడొచ్చు, బేడ బుడగ బేడ బుడగ జంగాల కాలనీలో ఏర్పాటు చేస్తున్నటువంటి దోమల నివారణ బ్రోయర్ అదే మీరు చూస్తున్నది. పెద్ద మనుషులు, కాలనీ వాసులు దానిని చూపించడం జరుగుతుంది. మీసాల మల్లేశం గారు కాలనీ పెద్ద మనిషి.
యూత్ యూత్ పిల్లలు.
ఫస్ట్ పెద్ద మనుషుల పేర్లు చెప్తా, ఒక్కొక్కరి పేరు చెప్పుర్రి. మీరు చెప్పండి సార్, మీ పేరు?
కాలనీ పెద్ద మనుషులు మొత్తం అని పెట్టేసి
ఇరవై ఇరవై మంది పెద్ద మనుషులు, ఇరవై మంది పెద్ద మనుషులు పేర్లు
ఖాళీ పెద్ద మనుషులు ఉంటే అయిపోతుంది.
కాలనీ పెద్ద మనుషులు.
ఖాళీ పెద్ద కాలనీ పెద్ద మనుషులు. మీ ఇరవై మంది అంటే ఏం చెప్తారు మీరు?
పేర్లు అవసరం లేదు.
కాలనీ పెద్ద మనుషుల ఆధ్వర్యంలో, యూత్ యూత్ ఆధ్వర్యంలో, కాలనీ వాసుల ఆధ్వర్యంలో ఈ బ్రోయర్ను ఏర్పాటు చేసుకుంటున్నారు. దానిని వారు చూపించడం జరుగుతుంది. మీరు చూడొచ్చు.
ఏ కాలంలోనైనా కాలనీలో మురుగు కాలువలలో దోమలు నివాసం ఏర్పాటు చేసుకుంటాయి. ఈ దోమల వల్ల అనేకమైన వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది. ఆ వ్యాధుల నివారణ కోసం వీరు ఇలాంటి బ్రోయర్ను తెప్పించుకుని దోమలపైన పిచికారీ చేసేందుకు దాన్ని ఉపయోగించుకోవడానికి ఈ నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు.
రాజు ఫోటోలు కొట్టి ఇప్పుడు పంపించాలి బయటికి. అయ్యో
మీరు మాట్లాడతారయ్యా?
మాట్లాడు మాట్లాడు. ఇది ఒకసారి స్టార్ట్ చేస్తే పొగ చూడరా?
చూద్దాం ఒకసారి అన్న, కొద్దిగా సైడ్ ఒక్క ఫోటో తీసుకుంటా.
దాంట్లో పెట్టండి, ఎడ పెడతాం మరి దాన్ని.
ఒకసారి ఇది పనిచేసే విధానాన్ని వారు చూపిస్తామంటున్నారు.
రారా ఒకసారి చూడరు, ఒక్క ఒక్క ఫోటో ఒక్క ఫోటో దిగురు
ఫోటో గ్రూప్ ఫోటో రావాలి, గ్రూప్ ఫోటో రావాలి, అందరు రావాలి.
మంచిగా నీట్గా.
నిలబడు.
చూడండి సార్ వీడియో.
పొగ వెనక పెడదా ఇట్లా?
ఇట్లా ఇట్లా ఇట్లా
ఈ మోర్లోనే పెట్టుర్రి.
రైట్.
వస్తుందా? ఏ రాజు
సార్, ఈ దోమల నివారణ మిషన్ను తీసుకోవాలన్న ఆలోచన ఏ విధంగా వచ్చింది? ఎందుకోసం దీన్ని తీసుకున్నట్టు మీరు చెప్పగలుగుతారా సార్? చెప్పండి.
ఈరోజు మా యొక్క బేడ బుడగ జంగాల కాలనీ వాసులందరూ క్షేమంగా మంచిగా ఉండాలని, అందరూ క్షేమంగా ఉండాలని మా యొక్క కాలనీలో ఉన్నటువంటి యూత్ వాళ్ళందరూ కూడా మంచి ఆలోచన కలిగి పెద్దలను సంప్రదించి ఒక ఆలోచన తీసుకొచ్చారు. ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యము. ఈ ఆరోగ్యం అనేటువంటిది విలువైంది కాబట్టి ఈ రోజుల్లో ఒక హాస్పిటల్కి వెళ్ళాలి, ఒక దోమకాటు ద్వారా కొన్ని లక్షలు వేలవుతున్నాయి. దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి ఆలోచన కలిగి మనిషికి ఇన్ని డబ్బులు తయారు చేసుకొని ఈ దోమల మిషన్ కొనుక్కొచ్చి ప్రతిరోజు సాయంత్రము ప్రతి వాడలో యూత్ అందరూ కలిసి తిరిగి ఈ దోమలు నివారించడానికి, సంహరించడానికి వారు ఒక మంచి ఆలోచన తీసుకొచ్చినందుకు మేము సంతోషిస్తున్నాం. మా యొక్క కాలనీ కాపాడుకోవటకు, కాలనీలో కాలనీలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండటకు ఈ కృషి మా యూత్ కలిగించినందుకు మేము సంతోషిస్తూ మేము అందరం సహకరిస్తున్నాం. చాలా ఆనందకరంగా ఉంది.
అంటే నగరానికి చివరన ఈ కాలనీ ఉన్నది కాబట్టి దోమలు ఎక్కువగా ఉన్నందున ఈ మిషన్ మీరు తీసుకున్నామని చెప్పి అంటారు.
అవును, ఇప్పుడు నగరి నగరంలో నుండి ఇది కాలనీ నగరానికి దూరంగా ఉన్నా, ఎందుకంటే ఇప్పుడున్న సీజన్ ఏంటంటే కంప్లీటు అది ఎంత దూరంలో ఉన్నా దగ్గరలో ఉన్నా కానీ తప్పకుండా ప్రతి వాడను దోమల దాడి అవుతుంది. కాబట్టి ఈ దాడిని నివారించడానికి, దోమల దాడిని నివారించడానికి ఒక మంచి ఆలోచన తీసుకొని ఆ సెల్ఫ్గా అందరూ కలిసి ఈ పని చేయడానికి నిర్ణయించుకున్నటువంటి మా యొక్క కమిటీ పెద్ద మనుషులందరూ కలిసి ఈ విధంగా చేసినటువంటి పని కాబట్టి మేము సంతోషిస్తూ ఆనందిస్తున్నాం.
ఓకే సార్,
మేము తగు జాగ్రత్త తీసుకోవడానికి మేము సిద్ధపడగలిగి ఉన్నాం.
మీ పేరు సార్?
నా పేరు నతానియల్ హాస్టల్, బేడబుడి జంగాల కాలనీ, రేకుర్తి.
మీరు చెప్పండి సార్, ఎట్లా ఈ ఆలోచన వచ్చింది, ఏ విధంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు, ఎందుకోసం తీసుకున్నట్టు?
ఈరోజు మా కాలనీలో మా యూత్ పిల్లలు ఇక్కడున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దోమల కాటుతోటి జ్వరాలు వచ్చి, మలేరియా వచ్చి, డెంగ్యూ వచ్చి హాస్పిటల్ పడితే మేము చేసుకొని బతికేటోళ్ళం. ఆ వ్యాధితోటి ఆ హాస్పిటల్లో ఖర్చులకు సరిపోలేక నానా ఇబ్బందులు పడుతున్నాము, నానా కష్టాలు పడుతున్నాము. ఇక్కడ ఇలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయని మేము మున్సిపాలిటీకి ఫోన్ చేయడం జరిగింది. కానీ ఈ కరీంనగర్ జిల్లాలో ఒకటే ఉన్నది పొగగొట్టేది, అరవై డివిజన్లకు జిల్లా లెవెల్లో మొత్తం ఒకటే ఉన్నదని చెప్పడం కూడా జరిగింది. ఆ విషయం మా పిల్లలు, యూత్ పిల్లలు కూడా వినడం జరిగింది. మరి ఒక్క డి ఒక జిల్లాలో మరి ఒకటే ఉన్నదంటే ఈ ఈ డివిజన్లల్లా, ఈ అరవై డివిజన్లల్లా పొగ కొట్టుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటూ రావాలంటే ఆ లోపు పేషెంట్లు ఎక్కడికో ఆగమైపోయే మూమెంట్ మూమెంట్ ఉన్నది, జనాలతో చనిపోయే మూమెంట్ ఉన్నది, డెంగ్యూ వ్యాధితో ఇంత ముందుకు చనిపోయే రోజులు కూడా ఉన్నాయి. మరి ఎట్లయితే బాగుండదు. మరి మనం అందరం నిర్ణయం తీసుకొని ఈ దోమలకు ఈ దోమలు పోవాలంటే ఈ దోమలకు సంబంధించిన పొగ గొట్టాముని మరి ఖచ్చితంగా మిషన్ తీసుకొచ్చుకోవాలన్న ఆలోచన మా పిల్లలకు వచ్చింది. అదేవిధంగా మమ్మల్ని పెద్దల్ని అందరినీ కూడా పిలిపించి మేము ఈ ప్రయత్నం చేద్దామనుకుంటున్నాము. మరి ఎట్లా ఉంటుంది అని అంటే మంచి ఆలోచన, ఇలాంటి ఆలోచనలా ఈ కరీంనగర్ జిల్లాలో ఏ డివిజన్లో కూడా రాలే, మంచి ఆలోచన వచ్చింది. మేము మొత్తం సపోర్ట్ ఉంటాం మీకు. మరి మీరు చేసే మీరు ఆలోచించిన కార్యక్రమం ఖచ్చితంగా తీసుకురండి. అందరి సహకారంతో మరి కాలనీలో ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకోవాలన్న ఆలోచన మీకు కలిగింది కాబట్టి మీకు కలిగినందుకు చాలా సంతోషం అని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ కాలనీలో మరి మా తోటైతే గింత అవుతుంది, మరి అందరు కూడా సహాయం చేయాలంటే ఖచ్చితంగా అందరు కూడా సహాయపడ్డారు, ఎవరికి దోషింది వాళ్ళు సహాయ సహాయపడ్డారు. కాబట్టి మేము ఈరోజు కరీంనగర్ జిల్లాలో బేడా బుడగ జంగాల నగర్లో మేము తీసుకొచ్చుకుంది ఈ డివిజన్లో, ఈ అరవై డివిజన్లో ఫస్ట్ సెకండ్ ఫస్ట్ ఏమో మున్సిపాలిటీది, తర్వాత మాదే అని మేము అనుకుంటున్నాము. కాబట్టి అరవై డివిజన్లలో కూడా ప్రతి ఒక్కరు కూడా మాలాగానే ఆలోచించి అలా పిల్లల్ని, అలా అక్కల్ని, చెల్లెల్ని, తమ్ములని, అందరి దగ్గర ఉన్న బంధువుల్ని డివిజన్ల అరవై డివిజన్ల నాయకులు అనేవాళ్ళు మరి ఖచ్చితంగా కాపాడాలన్నది ఆలోచన మేము అనుకుంటున్నాము. ఫస్ట్ మా డివిజన్ నుంచి ముందుకు తీసుకొచ్చినాము కాబట్టి మీరు కూడా మేము చేసే ప్రయత్నం మీరు చూసి ఈ అరవై డివిజన్లలో ఈ కరీంనగర్ జిల్లాలో ప్రతి ఒక్కరిని కాపాడాలని మా ఎమ్మెల్యే గారినైనా సరే, మా మంత్రి గారినైనా సరే, మా మంత్రి పొన్నం ప్రభాకర్ అయినా సరే, మా అందరూ నాయకులైనా సరే మరి కాపాడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఈ పిల్లగాళ్ళు, మా యూత్ ఈ నిర్ణయం తీసుకున్నందుకు మరి మంచి ఆలోచన. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరగాలి, ఇలాంటి పబ్లిక్ ను చాలా మందిని కాపాడాలి. మీకు దోచిన ఆలోచన ప్రకారంగా ముందు తీసుకొస్తే మా పెద్ద మనుషుల ఆలోచనలు కూడా అన్ని రకాలుగా ముందుండి కూడా నడిపిస్తామని చెప్పి వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంటాము అని చెప్పడం కూడా జరుగుతున్నది. కాబట్టి మీరు తీసుకొచ్చిన ఈ ఆలోచనకు మీకు చాలా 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 thank you అని చెప్తున్నాం మేము. కాబట్టి ఇలాంటి మంచి పనులు ఇంకా చాలా చేయాలి మీరు. కాబట్టి మీరు చేసిన పనులకు చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చిన మాకు, మా కాలనీకి, మా డివిజన్కు మీ రుణపడి ఉంటామని కూడా మీ ప్రత్యేకంగా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం.
పార్టీ పంతొమ్మిదో డివిజన్ ఇన్ఛార్జి పర్వతం మిసాల మల్లేశం.
ఆ మామూలు సత్యమా.
అన్న అల్లుడు క్లోజ్ పెద్దవారి వీళ్ళందరూ.
కరీంనగర్ నగర శివారులో కొత్తగా
సరే మీ కానీ.
బాబు
కరీంనగర్ నగరపాలక సంస్థలో విలీనమైన రేకుర్తి రేకుర్తిలోని పంతొమ్మిదవ డివిజన్ పరిధిలో బేడ బుడగ జంగాల కాలనీ వాసులు వాళ్ళు స్వచ్ఛందంగా సొంత డబ్బులతో చందాలు వేసుకుని కొన్నామని చెప్తున్నారు.
ఇటు రాండి, మీరందరూ ఇటు రాండి, ఇటు రాండి స్వామి.
దోమల బెడద ఇక్కడ ఎక్కువగా ఉన్నది, పందుల బెడద ఎక్కువగా ఉన్నది. దాంతో మా పిల్లలు రోగాల బారిన పడుతున్నారని వారిని కాపాడుకోవడానికి మేము మా సొంత డబ్బులను వెచ్చించి ఈ మిషన్ను తీసుకోవడం జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. చాలా ప్రశంసించదగ్గ విషయం.
దా మిషన్ తీసుకోపో.
ఇది స్టార్ట్ చేస్తే దీని పొగ పొగ కూడా ఒకసారి.
చేసి.